సర్పంచ్ల సమస్యలను పరిష్కరిస్తే రానున్న ఎన్నికల్లో సంపూర్ణ సహకారాన్ని అందిస్తామని జిల్లా సర్పంచ్ల ఫోరం గౌరవ అధ్యక్షుడు ఉప్పుల అంజనీ ప్రసాద్, బోయిని కొమరయ్య అన్నారు. నగరంలోని ప్రెస్ భవన్లో karimnagar జిల్లాలోని సర్పంచ్లు సమావేశమయ్యారు. గ్రామ పంచాయతీలకు సంబంధించిన అన్ని రకాల గ్రాంట్లను వెంటనే విడుదల చేయాలని కోరారు. బిల్లులు ఇవ్వకుండా గత ప్రభుత్వం తీవ్ర ఇబ్బందులకు గురిచేసిందని తెలిపారు. ప్రజాపాలన కార్యక్రమంలో సర్పంచ్లను పర్సన్ ఇన్ఛార్జీలుగా కొనసాగించాలని చొరవ తీసుకోవాలని అన్నారు. ప్రజాపాలన కార్యక్రమాన్ని విజయవంతం చేయనున్నామని చెప్పారు. పెండింగ్ బిల్లులు చెల్లించినట్లయితే రాబోయే ఎన్నికల్లో సంపూర్ణ మద్దతు ప్రకటిస్తామని ప్రకటించారు. ఈ సమావేశంలో జిల్లా సర్పంచ్ల ఫోరం గౌరవ అధ్యక్షుడు ఉప్పుల అంజనీ ప్రసాద్తో పాటు అధ్యక్షుడు బోయిని కొమరయ్య, సర్పంచ్లు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా గ్రామ పంచాయతీలకు సంబంధించి మాకు రావాల్సిన పెండింగ్ బిల్లులు, మాకు రావాల్సిన అన్ని రకాల గ్రాంట్లు గ్రామ పంచాయతీలో ప్రతి గ్రామ పంచాయతీలో కూడా ఇవాళ పెండింగ్ లేని గ్రామ పంచాయతీ అంటూ ఏది లేదు. మాకు సంబంధించిన వివిధ అంశాల మీద, మాకు సంబంధించిన వివిధ సమస్యల మీద గౌరవ మంత్రులను కలుద్దామన్న ఉద్దేశం కొద్దీ మేము ఇక్కడ మీటింగ్ పెట్టుకున్నాం. మా సమస్యలు అంతర్గతంగా చర్చించుకున్న తర్వాత మేము నిర్ణయించుకునేది ఏంటంటే, రేపటి నుండి ప్రభుత్వ పరంగా రేపటి నుంచి ఏదైతే 6 గ్యారంటీల మీద రేపటికి గ్రామ సభలు 8 రోజులు జరుగుతాయి. వీటన్నిటి మా గ్రామ పంచాయతీ మా ఫుల్ టైం మా గ్రామ పంచాయతీ లోపల సర్పంచ్ల ఆధ్వర్యం లోపల మేమందరం కూడా పూర్తి స్థాయిలో అందరి సర్పంచ్లను కూడా దీన్ని మేము విజయవంతం చేస్తాం. ఇది ఎందుకంటే ప్రజలకు ఇంకా మా ద్వారా ఇంకా మేలు జరగాలి.
నూతనంగా ఏర్పడినటువంటి గవర్నమెంట్ ఏదైతే ప్రజాపాలన కార్యక్రమం పెట్టిందో ఆరు గ్యారంటీల మీద రేపటి నుండి జరిగేటువంటి గ్రామ సభలను విజయవంతం చేసి కొత్త గవర్నమెంట్కు సహకరించి వారి ద్వారా మనకు రావాల్సినటువంటి బిల్లులను తీసుకోవడం కొరకు నూతన గవర్నమెంట్కు సహకరించాలని చెప్పేసి సర్పంచ్ల ఫోరము ఏకగ్రీవంగా తీర్మానం చేసుకున్నది. ఇప్పుడు గౌరవ మా రాష్ట్ర అధ్యక్షులు గారి అంజనీ ప్రసాద్ గారి ఆధ్వర్యంలో మంత్రులు కలిసి రిప్రజెంటేషన్ ఇచ్చి రాబోయే ఎన్నికలలో పార్టీలకు అతీతంగా మా బిల్లులు మీరు చెల్లించినట్టుంటే రాబోయే ఎన్నికలలో తప్పకుండా మీకు మేము సర్పంచులుగా, సర్పంచుల కులంగా, సర్పంచుల పార్టీగా తప్పకుండా కాంగ్రెస్ గవర్నమెంట్కు సపోర్ట్ చేస్తామని చెప్పేసి తీర్మానం చేసుకోవడం జరిగింది.